BRS party కేంద్ర కార్యాలయమైన తెలంగాణ భవన్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ ఆరోపించారు. తెలంగాణ భవన్లో సమాజాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతోందని విమర్శించారు. వెంటనే ప్రభుత్వం తెలంగాణ భవన్ను జప్తు చేయాలని కోరారు.
కుట్రలు జరుగుతూ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణ భవన్లో, అప్రజాస్వామిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి BRS భవన్లో, సమాజాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణ భవన్లో, BRS భవన్లో. వేల కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి BRS పార్టీ కేంద్ర కార్యాలయమైనటువంటి తెలంగాణ భవన్లో. తెలంగాణ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో భయభ్రాంతులను గురి చేయడానికి కుట్రలు కుతంత్రాలకు నిలయంగా మారింది BRS పార్టీ కేంద్ర కార్యాలయమైనటువంటి తెలంగాణ భవన్. కనుక వెంటనే ప్రభుత్వము రెవెన్యూ శాఖకున్నటువంటి అధికారాలను ఉపయోగించి వెంటనే తెలంగాణ భవన్ను జప్తు చేసి ప్రభుత్వము వెనక్కు తీసుకోవాల్సిందిగా BRS పార్టీ కార్యకలాపాలను అక్కడి నుంచి పంపించి వేసి పారదోలి దాన్ని స్వాధీనపరచుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జరిగిన సంఘటనలు చూస్తే అదే తెలంగాణ భవన్ కేంద్రంగా ఉన్నటువంటి టీవీలో పనిచేస్తున్నటువంటి అమ్మాయి మీద అఘాయిత్యమో, మానసిక వేదననో, క్షోభనో, బ్లాక్మెయిలింగో, మోసం చేయడమో, దగా చేయడమో జరిగింది. ఎవరి ద్వారా జరిగింది అంటున్నారు? నేను చెప్పడం లేదు, చట్టం చెప్తుంది. పోలీసులు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో, పోలీసులు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో ఉంది. స్వతహాగా BRS పార్టీ అధ్యక్షుడైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడి వరుసైనటువంటి సంతోష్ కుమార్కు సన్నిహితుణ్ణి, సంప సంతోష్ కుమార్తో పనిచేస్తున్నా, ఆయనకు అంతరంగికుణ్ణి అని భయపెట్టినట్లు కూడా స్పష్టంగా యావత్ తెలంగాణ సమాజం.